ఆపరేషన్ కగార్ కీలక పురోగతిని సాధించింది. కర్రెగుట్టలపై సాయుధ బలగాలు పట్టు సాధించి జాతీయ జెండాను ఎగురవేశాయి. మావోయిస్టులకు వ్యతిరేకంగా రోజులుగా ఆపరేషన్ కొనసాగుతోంది. ఆపరేషన్లో 10,000కు పైగా సాయుధ బలగాలు పాల్గొన్నాయి. రాయ్పూర్లో ఆపరేషన్ను ఐబీ చీఫ్ పర్యవేక్షించారు. అయితే వామపక్ష తీవ్రవాదంపై గెలుపు నిఘా వర్గాలంటున్నాయి. హెలికాప్టర్లు, డ్రోన్లు ఉపయోగించి సెర్చ్ ఆపరేషన్ను కొనసాగించారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు ఫోన్ ఇన్ ద్వారా. సుధాకర్, చెప్పండి.
ఎస్ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు బీజాపూర్ జిల్లా కేంద్రం తీసుకుంటే మాత్రము ఇప్పటికే ఆ రాష్ట్ర తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టలో మాత్రం మావోయిస్టులు మేరకు పోలీస్ బలగాలు కర్రెగుట్ట చుట్టుముట్టాయి. ఈ నేటితో చూసుకున్న మాత్రం సుమారు 9 రోజుల కాలం అయింది. ఇప్పటి వరకు మాత్రము హిడ్మాకు సంబంధించిన ఆనవాళ్ళు మాత్రం ఏ ఒక్క ఆచూకీ దొరకలేదు. కానీ కర్రెగుట్ట చుట్టూ మాత్రము పోలీస్ బలగాలు ఇప్పటికే పహారా కాసులు కింది నుంచి పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ఈ 9 రోజుల కాల వ్యవధిలో ఇప్పటికి మాత్రం ఒక సొరంగాన్ని కూడా వాళ్ళు దొరకడం జరిగింది. అంతేకాకుండా బాంబుల ద్వారా అలాగే హెలికాప్టర్ తో ఫైరింగ్ చేసుకుంటూ డ్రోన్ ద్వారా మావోయిస్టుల స్థావరాలను దొరకబడే ప్రయత్నం చేస్తుంది మాత్రము పోలీస్ యంత్రాంగం. ఏదేమైనా చూసుకోవచ్చు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆపరేషన్ కగార్ తీసుకుని వచ్చిన తర్వాత 2026 జనవరి 31 మార్చి 31 నాటికి మావోయిస్టులను భారతదేశంలో లేకుండా అంతరించే విధంగా మాత్రం ప్రణాళిక చేస్తారని చెప్పి కేంద్ర హోంశాఖ చెప్పడం జరిగింది. ఇది చెప్పిన తర్వాత నుంచి ఇప్పటికే మావోయిస్ట్ పార్టీ 3 సార్లు లేఖ పంపడం జరిగింది. శాంతియుత చర్చలకు సిద్ధంగా ఉన్నాము, మీరు ఆపరేషన్ కగార్ నిలిపివేయండి, కర్రెగుట్టలో ఉన్న మీ బలగాలను వెనక్కి పంపించుకోండి అని చెప్పి 3 సార్లు చెప్పిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ స్పందించలేదు. కానీ తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన ఇటు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ అలాగే ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రి కూడా ముగ్గురు స్పందించడం జరిగింది. అంతేకాకుండా ప్రతిపక్షాలు సైతం ఇదే ఆపరేషన్ కగార్ని ఆపేయాలని చెప్పడం జరిగింది. దీంతో మాత్రము కేంద్ర ప్రభుత్వంలో ఒక భయం అనేది ఏర్పడవచ్చు. ప్రతిపక్షాలు కానీ అలాగే ప్రస్తుతం ఉన్న అధికారాల పార్టీ ఎమ్మెల్యేలు సైతం, మంత్రులు సైతము, ముఖ్యమంత్రులు సైతం ఆపరేషన్ కగార్ని ఆపాలని చెప్పిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గే అవకాశం సమాచారం ఉంది. ఏదేమో చూసుకోవచ్చు, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మాత్రము రాయపూర్కు సంబంధించిన ఐబీ చీఫ్ కూడా మాత్రం ఇక్కడ జరుగుతున్న పరిస్థితి అంతా చూసుకుంటూ అక్కడ ఏం జరుగుతుంది, పోలీస్ పహారా ఏ విధంగా కొనసాగుతుంది, కర్రెగుట్టలో పోలీసులు ఏ విధంగా కొనసాగుతున్నారు, నిజంగానే కూబింగ్ లో మావోయిస్టులు తారసపడుతున్నారా అని ఐబీ చీఫ్ కూడా చూడడం జరుగుతుంది. అయితే ఒకటి చూసుకోవచ్చు, పోలీసులకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ అంటే ఈ కర్రెగుట్టలో హిడ్మా, దామోదర్, వాసు ఇటువంటి అగ్రనేతలు వాళ్ళకు సంబంధించిన మావోయిస్టులతో సుమారు 1000 మంది ఇక్కడ స్థావరం పెట్టుకుని చర్చలు జరుపుతున్న సమాచారం మేరకు కర్రెగుట్ట చుట్టూ మొత్తం పోలీసు బలగాలు భద్రత వెళ్ళడం జరిగింది. ఆడికెళ్ళిన తర్వాత కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూనే ఉన్నాయి. వీరు డ్రోన్ల ద్వారా హెలికాప్టర్ ఫైరింగ్ చేసుకుంటూ డ్రోన్ల ద్వారా ఆ యొక్క ప్రదేశాన్ని మొత్తం పర్యవేక్షణ వెళ్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు మాత్రం మావోయిస్టులు ఒకరు కూడా తారసపడలేదు. కానీ ముగ్గురు మాత్రం మహిళా మావోయిస్టులు మాత్రం గత 4 రోజుల క్రితం ఎన్కౌంటర్ మృతి చెందడం జరిగింది. ఈ ముగ్గురు మావోయిస్టులు మాత్రం చనిపోయారు. కానీ గతంలో 2 రోజుల క్రితం మాత్రం సుమారు 38 మావోయిస్టులు చనిపోయారనే వార్తలు బయటకు వచ్చాయి. కానీ ఇప్పటివరకు అధికారికంగా పోలీస్ యంత్రాంగం కానీ ఇటు ప్రభుత్వాలు కానీ ఎవరు ధృవీకరించలేదు. కానీ కర్రెగుట్టలో నిజంగానే మావోయిస్టు పార్టీ ఉందా ఉంటే ఎటు వెళ్ళినట్టు? మరి ఇన్ని రోజుల నుంచి సుమారు 9 రోజులుగా మావోయిస్టుల కోసం పోలీసులు బలగాలు వెల్లడి జరుగుతుంటే ఇప్పటి వరకు వీళ్ళు ఎందుకు వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు అనే ధోరణి మాత్రం కొనసాగుతుంది. ఏదేమైనా ఆపరేషన్ కగార్లో భాగంగా మాత్రము ఇప్పటి వరకు మాత్రం పోలీసులు మావోయిస్టులు ఎవరిని పట్టుకొని పరిస్థితి కనబడుతుంది. కానీ అక్కడి నుంచి మాత్రం హిడ్మా అంటే అక్కడ సుమారు 10 నుంచి వందల సంఖ్యలో అక్కడ సొరంగాలు ఉన్నట్టు ఒక సమాచారం. ఏ సొరంగం నుంచి ఎటు బయటికి వెళ్ళారు తెలియదు. ఇక్కడ చూసుకుంటే మాత్రము ఈ కర్రెగుట్ట పార్క్ చూసుకుంటే సుమారు ఒక్కొక్కటి కిలోమీటర్ల మేర సొరంగాలు ఉంటే మాత్రము వార్తలు బయటకు వస్తున్నాయి. హిడ్మాను పట్టుకోవాలంటే మాత్రం ఇప్పుడున్న 10,000 పోలీసు బలగాలు కాకుండా మరో 10,000 మంది పోలీసు బలగాలు వచ్చినా హిడ్మాను పట్టుకోవాలంటే చాలా కష్టం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఆపరేషన్ కగార్ మరి ఇలాగే కొనసాగితే నిజంగానే మావోయిస్టులను అంతుపట్టే విధంగా ముందుకెళ్తారనే ఆలోచన కొనసాగుతుంది.
Thank you Sudhakar.